Welcome to A nine T V. T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు, ప్రకాశం జిల్లా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు పేరిట డీజే ట్రస్ట్ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి సహాయం చేసిన వాళ్ల కాళ్ల మీద వాళ్ళు నిలబడేలా చేయడం జరిగింది. తాజాగా ఒంగోలులో డీజే ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒంగోలులోని ప్రముఖ విద్యా సంస్థ అయిన శ్రీ హర్షిని విద్యా సంస్థ ఆవరణలో టాలెంట్ టెస్ట్ ని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు కుమార్తెలు అనీషా, తనీషాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ టాలెంట్ టెస్ట్ కి జిల్లా వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, శ్రీమతి నాగసత్యలత, శ్రీ హర్షిని విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల కోసం, మెరిట్ విద్యార్థుల కోసం ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ రోజు టాలెంట్ టెస్ట్ ద్వారా చాలా మంది పేద విద్యార్థులు సెలెక్ట్ చేసి వారందరికీ ఆరు నుంచి పదో తరగతి వరకు కంప్లీట్ ఎడ్యుకేషన్ తో పాటు యూనిఫామ్, బుక్స్ కూడా డీజీఆర్ ట్రస్ట్ తరఫున ప్రొవైడ్ చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు. ఒంగోలు అభివృద్ధి ప్రదాత. ఈ ఒంగోలు నగరము ఇంత సుందరంగా ఉండటానికి కారణం మన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారు. వారి యొక్క ఆశయం మరొక అడుగు ముందడుగు వేస్తూ పేద విద్యార్థుల్ని, మెరిట్ విద్యార్థుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో డీజేఆర్ ట్రస్ట్ స్థాపించి ఈ రోజు ఒక టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. వారికి మనందరి తరపున ధన్యవాదాలు. ప్రజాసేవ కోసం ప్రజలకు ఆ రోడ్ల నుంచి లెఫ్ట్కి రండి అండి. పేరెంట్స్ అందరూ లెఫ్ట్కి రండి, స్టూడెంట్స్ కి దారివ్వండి.
టైం ఉంటుంది. ఆలోచించి జాగ్రత్తగా రాయండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి. ఎవరి టాలెంట్ బట్టి వాళ్ళకి కంపల్సరీ వస్తుంది స్కాలర్షిప్. చూసుకుని రాయండి జాగ్రత్తగా. ఆల్ the best అందరికీ.
మేము ఎంత చేసి ఇచ్చాను.
లేదండి, దీనికి ఇది ఉంటేనే కదా. ఆల్ the best అమ్మా.
అందరికీ నమస్కారం. ఒంగోలు అంటే గుర్తొచ్చేది దామచర్ల కుటుంబం, దామచర్ల జనార్దన్ రావు గారు. ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలో ఎంత బాగా డెవలప్మెంట్ అయిందన్న, ఒంగోలు చుట్టూ రోడ్లు కానీ, డెవలప్మెంట్ కానీ, ఆల్ హాస్పిటల్ బ్యూటిఫికేషన్ కానీ, డెవలప్మెంట్ అంటే దామచర్ల జనార్దన్ రావు గారు. ఇక దాని గురించి మనం చెప్పాల్సిన పని లేదు. ఒంగోలు ప్రజలందరికీ ఇష్టమైన నాయకుడు, మాకైతే ప్రాణప్రదమైన నాయకుడు ఆయన. ఆయన కొత్తగా ఒక ఆలోచన చేశారు. డీజేఆర్ ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేసి ఎక్కడా లేని విధంగా ఫస్ట్ టైం ఒంగోలులో ఫిఫ్త్ క్లాస్ పిల్లలకి ఒక మెరిట్ టెస్ట్ కండక్ట్ చేసి తద్వారా ఒక యాభై మంది పేద విద్యార్థులకు మరియు మెరిట్ విద్యార్థులకు ఆరు నుంచి పది వరకు క్లాసులు కావాల్సిన మొత్తం ఎడ్యుకేషన్ ఫీజుతో పాటు యూనిఫాము ప్లస్ బుక్స్ అన్నీ కూడా ఫ్రీగా ఇచ్చి వాళ్ళని చదివించాలని ఒక మంచి సంకల్పం. ఆ సంకల్పానికి మా జనార్దన్ గారి పిల్లలిద్దరు వాళ్ళ ఆలోచన, తనూజ లక్ష్మి, మనీషా లక్ష్మి వాళ్ళ ఆలోచన నుంచి పుట్టింది ఈ ట్రస్టు. వాళ్ళ ముందుగా వాళ్ళు అభినందిస్తున్నాను. చిన్న వయసులోనే సర్వీస్ చేయాలి, మా నాన్నగారికి మంచి పేరు తేవాలి అనే ఉద్దేశంతో ఈ డీజేఆర్ ట్రస్ట్ పెట్టడం, దానికి ఈరోజు వచ్చిన స్పందన చూసాం. వందల మంది పిల్లలు వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఈరోజు ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు. వాళ్ళలో ఒక యాభై మంది పిల్లల్ని తీసుకొని వాళ్ళకి ఎడ్యుకేషన్ మొత్తాన్ని డీజేఆర్ ట్రస్ట్ తరఫున కండక్ట్ చేయబోతున్నారు. ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ సర్వీస్ యాక్టివిటీని కంటిన్యూ చేయాలని నిర్ణయించినందుకు ముందుగా ఈ ఆలోచన వచ్చినటువంటి అనీషా లక్ష్మి, తనూజ లక్ష్మి ఇద్దరికి, దాంతోపాటు డీజేఆర్ ట్రస్ట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దామచర్ల జనార్దన్ రావు గారు అంటే డెవలప్మెంట్. ఇప్పుడు వరకు మనం ఒక యాంగిల్ చూసాం, ఒంగోలు అంటే జనార్దన్ రావు గారు, జనార్దన్ రావు గారు అంటే డెవలప్మెంట్. కానీ ఫస్ట్ టైం ఇంకో యాంగిల్ కూడా చూస్తున్నాను, సర్వీస్. ఈ డెవలప్మెంట్తో పాటు ఒంగోలు నియోజకవర్గంలో విద్యార్థుల్ని దత్తత తీసుకొని చదివించడం అనే ఒక మంచి ఆలోచన. ఇది మిగతా అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషను, ఒక మంచి కార్యాచరణ తీసుకున్నటువంటి తీసుకున్నందుకు ముఖ్యంగా మా ఎమ్మెల్యే ప్రీతమ నాయకులు జనార్దన్ రావు గారికి శ్రీహర్షిని విద్యా సంస్థల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్టార్ట్ చేయి ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మేము అనౌన్స్ చేసిన టాలెంట్ టెస్ట్‌కి ఇంతమంది వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అందరూ కూడా చాలా ఉత్సాహంగా వచ్చి, ఇంతమంది వచ్చి మా ఇనిషియేటివ్‌ని ఇంత మోటివేట్ చేసినందుకు చాలా thanks. ఇవాళ వచ్చిన మనుషులను చూసి అందరూ ఎంత ఉత్సాహంగా పాల్గొంటున్నారో చూసి మేము ఇలాగే తప్పకుండా ఎవ్రీ ఇయర్ కూడా చేసి ఇంకా ప్రతి ఇయర్ ఎక్కువ స్టూడెంట్స్‌ని కూడా తీసుకోవాలని అనుకుంటున్నాము. దీనివల్ల ఒక యాభై మందికి నీ చదువు వస్తుందని చెప్పేసి మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇవాళ అందరూ కూడా బాగా రాసి ఎగ్జామ్ మెరిట్ బేస్డ్‌లో పాస్ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే ఎగ్జామ్స్ ఇక్కడ పెట్టనిచ్చినందుకు, అన్ని ఏర్పాట్లు చేసినందుకు హర్షిని కాలేజ్ సంస్థ అధినేత రవి అంకుల్‌కి thank you.
రవి గారు.
అందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు చాలా thanks అండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ హర్షిని కాలేజీలో డీజే ట్రస్ట్ తరపున ఒక యాభై మంది పిల్లలకి స్కాలర్షిప్ ఇచ్చి సిక్స్త్ టు టెన్త్ అంతా చదివించాలని చెప్పిన ఉద్దేశంతో చేస్తున్నాం. ఈరోజు టాలెంట్ టెస్ట్ కండక్ట్ చేస్తూ ఉన్నాం ఇక్కడ. అంతా ఎవ్రీ ఇయర్ ఇలాగే రేపు ట్వంటీ ఎయిత్ జనార్దన్ గారి బర్త్డే సందర్భంగా వాళ్ళందరికీ కూడా ఎవరు ఎవరు ఫిఫ్టీ మంది ఎవరు సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరినీ కూడా అనౌన్స్ చేసి ఆ రోజు వాళ్ళందరికీ సర్టిఫికెట్స్ ఇస్తారు యాభై మందికి కూడాను. వాళ్ళందరికీ ఈ అకాడమిక్ ఇయర్ అంటే రేపు జూన్ నుంచి స్టార్ట్ అయ్యే అకాడమిక్ ఇయర్ నుంచి వాళ్ళు టెన్త్ క్లాస్ పూర్తయ్యే వరకు పూర్తి బాధ్యత మేమే తీసుకోదలుచుకుంటాం అంతా ట్రస్ట్ తరపున అంతాను. వాళ్ళ ఫీజులు కానీ, బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, వాళ్ళకి స్కూల్లో అవసరమైన అన్నీ ప్రతిదీ కూడా ట్రస్ట్ తరపున మేమే అంతా స్పాన్సర్ చేద్దాం అనుకుంటూ ఉన్నాము. ఇలాగే ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేసి ఒక్కొక్క యాభై యాభై స్టూడెంట్స్ని తీసుకోవాలని చెప్పి ఆలోచనతో ఉన్నాం మేమంతాను. దీనికి సహకరించిన అందరికీ కూడా చాలా thanks అండి అంతాను. ముఖ్యంగా రవి గారికి మేము అడిగిన వెంటనే పాపం స్కూల్లో అంతా కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఇన్విజిలేటర్లు అందరినీ పెట్టి అంతా కూడా మాకు చాలా సహకారం అందించారు. Thank you అండి. Thank you.